కూడా అద్దంకి నుంచి ఒక సర్వే అయితే ప్రస్తుతానికి నడుస్తూ ఉంది. కొత్త వ్యక్తులు కావాలా లేకపోతే బీసీ వ్యక్తికి ప్రాధాన్యత ఇచ్చి ఒక బీసీలో బలమైనటువంటి వ్యక్తిని తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది Ysrcp. అంటే ఇది చాప కింద నీరులాగా చాలా సైలెంట్గా జరుగుతూ ఉంది. అఫీషియల్గా ఎక్కడ కూడా బయట ప్రకటించలేదు, అన్అఫీషియల్గా మాత్రం ఈ వార్తను చెప్పడం జరుగుతుంది. సో బీసీ వ్యక్తి ఎవరు ఎవరు అనేది కొంతమంది రాజకీయ మేధా వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది ఈ అంశం. సో ఇప్పుడు ఆ బీసీ వ్యక్తి ఎవరు బీసీ వ్యక్తి ఎవరు అనేది అద్దంకిలో ఇప్పుడు బాగా టాపిక్గా నడుస్తూ ఉంది. సో మొత్తం మీద Ysrcp అధిష్టానం ఇప్పుడు కాకపోయినా రెండు వేల ఇరవై ఆరులో అయినా కూడా ఖచ్చితంగా ప్రకటించే అవకాశం ఉంది. ఎందుకంటే ఎట్టాగు కేంద్రం తేల్చి చెప్పేసింది, నియోజకవర్గాల పునర్విభజన జరిగే అవకాశం లేదు. సో ఉన్నటువంటి నియోజకవర్గాలతోనే ప్రస్తుతానికి నెక్స్ట్ కూడా కాలం గడపాల్సిన అవసరం ఉంది అనే వార్తలు కేంద్రం నుంచి వెలువడ్డాయి. సో అందువల్ల ఉన్నటువంటి సీట్లని జాగ్రత్తగా లీడ్ చేయాల్సిన పరిస్థితి Ysrcp కి ఇప్పుడు ఎంతైనా అవసరమైంది. సో అందువలన ఒక బీసీ నాయకత్వంతో Ysrcp అద్దంకిలో అడుగులు వేయడానికి పనిచేస్తూ ఉంది.